హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను మళ్ళీ మీ సంతోష్. ఈరోజు ఒక మంచి క్రేజీ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఎటువంటి వీడియో అంటే, ఈరోజు వానపాముల వేటకు వచ్చాం. అదేంది వానపాముల వేటకు వెళ్ళడం ఏంది? వానపాములు తింటారా? తింటాం. వానపాములు మేము తింటాం ఫ్రెండ్స్, తింటాం. ఎలా తినాలి, ఏంది, ఎలా పట్టాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. అసలు వానపాములు ఎలా ఉంటాయి, ఏంది అనేది మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే నేను చూపిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు చూడండి, చూడండి, మిస్ చేయకండి. అసలు మంచి క్రేజీగా ఉంటుంది ఇవాళ.
వానపాములు ఎక్కువగా పొలాల్లో కనిపిస్తూ ఉంటాయి.
బాలు అతను కష్టపడదు దగ్గర మనం జన వీడియో కాల్
మనం పొలం దున్నేటప్పుడు లేదా వరి పొలం యొక్క గట్ల మీద కనిపిస్తూ ఉంటాయి. గట్లు మనం తవ్వి చూడాలి. ఇగో మావాడు చూపిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, తీస్తుండు గట్లు తవ్వి కదిలిస్తే వాటిని లోపల మట్టితో పాటు ఉంటాయి ఫ్రెండ్స్.
ధాళ దేక్ ఇదెలా రే
అవి మనం తీసుకోవాలి. ఇప్పుడు వాటిని మావాడికి ఇస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్,
నల్లగున్నది ఇదైతే నల్లగున్నది తీసుకొచ్చింది. నల్లదొద్దు, మనకు ఎర్ర టీ కావాలి,
చలే
కాల్ రేట్ కాల్ రేట్
ఎర్ర టీ అయితేనే టేస్ట్గా ఉంటాయి అని మా వాడు అంటున్నాడు. అలానే ఇంకా వెతుకుతుండు మావాడు, ఇంకోటి తీసుకొచ్చిండు.
ఇది అసలేను అగద్ద తుడు వరై సారీ చలో
ఇది కొంచెం ఎర్రగా తెల్లగా ఉన్నది. తెల్ల టీ ఎర్ర టీ అయితే మనకు కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. అందుకని మా వాటిని ఎక్కువ ప్రిపేర్ అంటే అది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం ఫ్రెండ్స్.
దా ఉన్ खानी भाई वही अदरा काय.
చూడండి,
ఇప్పటికైతే ఒక 2-3 దొరికినాయి ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. వీటిని మేము తింటాం, కూరలో నంచుకొని తింటాం, వీటి కూర చేసుకొని తింటాం. ఎలా తింటాం అనేది తెలియాలంటే మీరు పూర్తిగా వీడియో ఎండింగ్ అయ్యే వరకు చూడాలి.
అంతేనా?
చూడండి ఫ్రెండ్స్, వానపాము అంటే ఇలా ఉంటుంది, వర్షాలు పడుతున్నప్పుడు కనిపిస్తూ ఉంటాయి.
ఎన్ని వరకు మీరు తీస్తూనే ఉండండి.
తెలియని వాళ్ళు తెలుసుకోండి ఫ్రెండ్స్.
హౌలే
పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది ఇది, సిటీలో ఉండే వాళ్ళకి తెలియదు అనుకో.
బట్ వానపాములు చాలా టేస్టీగా ఉంటాయి.
అరే ఇది పోతుంది పట్టుకోరా, అరే ఇది పోతుంది పట్టుకో.
ఏడు సలరగా ఓడి సలరా
ఏ కాంజాను తు అసలు కాంజ.
చేపలు ఇది హిట్టింగ్, ఇది hunting వచ్చేసింది, వస్తుంది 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 వచ్చేసింది ఫ్రెండ్స్. బడ్డీ దళం చేప వచ్చింది ఫ్రెండ్స్, చూడండి.
బడ్డీ జలం చేప మామూలు చేప కాదు ఫ్రెండ్స్,
బడ్డీ దళం చేప, మామూలు చేప కాదు ఇది, దీన్ని తింటే ఉంటుంది.
చేపలో చేప. ఏ ఇదే.
ఇప్పటి వరకు పట్టిన వానపాముల్ని చేపలకి ఎరగ వేసి చేపలు పట్టి కళ్ళు మీద చేపలని కాల్చుకొని తింటే ఉంటుంది స్వామి రంగా, మామూలుగా ఉండదు ఫ్రెండ్స్.
మా మామూలు ప్లానింగ్ కాదు ఇది.
లకడి కంటే గాలంలో మోటార్ కానీ.
ఇగో ఫ్రెండ్స్, ఇవి మేము పట్టిన చేపలు.
చాలు ఈరోజుకి.
అటు ఒకటి పడ్డది తీర రై.
ఓ
మూడేనా? ఏదవా తొక్కినాయారా కష్టపడి పడితే చేపని.
కత్తి రాదు,
వాడు చెత్త చెత్త ఉంది
కత్తి రాదు, దానికి అడుగుతా కోద్దాం. కత్తి కత్తి
ఏ కదా రాయి పెట్టు గుర్రా
అది కాదు, తోకలు
పాకలేదు పీకలేదు కొట్టుకుంటే ఈ పాక గుద్దల మారు వంతాయి.
అన్నీ తినడా కళ్ళు మూసుకొని.
ఇక రోడ్డు మీద పోయి శుభ్రంగా కాగదు.
కానీ రా పిల్లగా, కానీ
లోన ఇది
ఏ హోన్ ఖాన్ మారో నీ అబ్బా మజా हो సింపుల్ గా ఖాన్ మారో కానీ మూడు మారి కానీ మా బటర్ ఫోడ్ ఫ్యాంగ్రో.
కానీ కానీ
ఓ ఓబే సుక్ సుకాయి
కడుగు, మంచిగా కడుగు వాటిని. లోపల వదిలేసావు మళ్ళీ. పడ్డాయి ఒక 4 చాలు మాకు. ముగ్గురికి ఒకటి, బాబాయ్కి ఒకటి.
పాచిరా
కాలుస్తాం.
రుద్రే
రుద్దినాం. రుద్దేదేముంది, అవి ఉన్నాయి వేలంతా. గోరుతో గీకినాం అయిపోయా పొట్టు.
పొట్టు తీసేసి
అదే గోరుతో గీకితే వచ్చేసింది. జున్ను గడ్డి బాగానే పెట్టినావుగా.
మా
నేనా ఇప్పుడే వచ్చినావు, అప్పుడు అయిపోయింది గడ్డి మోపు.
మా నాన్న తినాలి. ఈ తిని మీరు కనుక ఎతకలు తాగితే ఉంటుంది మజా.
అదే అందుకని ట్రై చేద్దామని. మరి అదా చేయవద్దు మేలు.
పా పాగల.
ఒక్క నిమిషం ఆగు, నీకు ఇస్త్రాకులు తీసుకొస్తా. బొమ్మడాకులు పెట్టు, ఈ ఆకుల మీద పెట్టు. ఇగో ఆకు కడిగి పెట్టు.
ఫ్రెండ్స్, ఒక చేప కడిగినాం.
మావాడు వచ్చిండు, మనవాడు తీసుకొచ్చిండు.
వెలిగేయండి ఫ్రెండ్స్.
వెలిగేయడమే ఇక. కానీ త్వరగా.
ఎటు చూసినా మొత్తం ఈత చెట్లే ఉన్నాయి. మేము ఈత కళ్ళు తాగడానికి వచ్చాం.
మోటో పాలానరా వెనకారే
చెప్పు. మా వాళ్ళు అయితే చేపను కాలుస్తున్నారు. కాల్చండి రా, కాల్చండి.
కాలింది.
కాలిందా?
నేను పాడబే అరే ఉడారే.
ఇప్పటికైతే మనం చేపలు పట్టినాం అండ్ కాల్చినాం. ఈ విధంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కెమెరా ముందు వీటిని మనం ఇప్పుడు కళ్ళుతో పాటు నంచుకొని తింటే ఉంటుంది నా స్వామి రంగా. అక్కేర ఊహించుకుంటేనే ఎక్కడికో వెళ్ళిపోతున్నాను.
మా తాతయ్య కళ్ళు బాగిస్తాడు.
పగిలిపోయింది.
పోయి తాతయ్య బాటిల్లోకి.
హైదరాబాద్కి బండి సెట్ కానీ వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఈ కళ్ళు చూస్తేనే నోరు ఊరుతుంది నాకు. ఎప్పుడెప్పుడు తాగాల, ఎప్పుడెప్పుడు దొరలాలా అని ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కళ్ళు తాగినీకి వచ్చినాం.
ఇగో ఈడు.
ఇగో మా పోరి తెల్ల తెల్లగా ఎర్ర ఎర్రని డ్రెస్ వేసుకుని ఉంది ఫ్రెండ్స్.